నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు సమ్మాదిట్టికి సంబంధించిన రెండు విషయాల గురించి చెప్పుకుందాం. కర్మ గురించి సరైన అవగాహన ఉండాలి. అలాగే పది రకాల విషయాల గురించి కూడా సరైన అవగాహన ఉండాలని నిన్న చెప్పుకున్నాం. ఈరోజు నాలుగు ఆర్య సత్యాల గురించిన సరైన దృష్టి గురించి చెప్పుకుందాం. ఈ నాలుగు ఆర్య సత్యాలని సరైన విధంగా అర్థం చేసుకోవాలి. వాటి గురించిన జ్ఞానం సంపూర్ణంగా కలిగినప్పుడే వాటిని సరైన విధంగా అవగాహన చేసుకోవడానికి వీలవుతుంది. ఈ నాలుగు ఆర్య సత్యాలు ఏంటి? నిజమైన దుఃఖాన్ని గురించిన జ్ఞానం మొదటిది. దుఃఖం కలగడానికి గల నిజమైన కారణం యొక్క జ్ఞానం రెండవది. దుఃఖం నిజంగా అంతరించిపోవడాన్ని గురించిన జ్ఞానం మూడవది. దుఃఖం అలా అంతరించిపోవడానికి అనుసరించవలసిన నిజమైన సరైన మార్గం యొక్క జ్ఞానం నాలుగవది. మొదటి దుఃఖ సత్యంపై సరైన అవగాహన ఎలా వస్తుంది? మానవుడికి ఆరు ఇంద్రియ సౌఖ్యాలపై ఎంతెంత రాగతృష్ణ ఉంటుందో అంతంత ఆ ఇంద్రియాలు మనిషిపై ఆధిపత్యం వహించి ఎంత సుఖం అనుభవిస్తున్నా తృప్తి పడనీయకుండా అసంతృప్తితో అంతంతగా ఆరాటాన్ని, మనోవ్యాకులతలను, దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇంద్రియాలు ఇంద్రియ భోగలాలసలపై కోరికలను పెంచుకుంటూ అసంతృప్తితో కూడిన అగ్ని మంటలను ప్రజ్వరిల్లజేస్తూ ద్వేషాన్ని, మోహాన్ని, అహంకారాన్ని, మిథ్యా దృష్టిలను పెంపొందిస్తూ చిత్తంలో కల్మషాలను వృద్ధి చేస్తూ వాటి సహకారంతో పాపకర్మలు చేస్తూ పునర్జన్మలను జాగృతం చేస్తూ ముసలితనం, శోకం, ఏడ్పులు, మానసికంగా బాధపడటం, ఇవన్నీ బాధల్ని దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఎంతెంతగా ఇంద్రియ సుఖాల కొరకు ఆరాటపడుతూ ఉంటాడో అంతంత దుఃఖం పేరుకుంటూ పోతుంది. అలాగే కర్మల ద్వారా కలిగే దుఃఖం, కుశల కర్మలు చేసినట్లయితే ఉన్నత లోకాల్లో జన్మ కలిగి సుఖ సంతోషాలను అనుభవిస్తూ ఆనందంగా జీవిస్తాడు. అకుశల కర్మలు చేసినట్లయితే నరకలోకంలో జన్మించి బాధలను అనుభవిస్తూ దుఃఖపడతాడు. జంతులోకంలో జన్మించడం, ప్రేతాలుగా రాక్షసులుగా జన్మించి వికృత రూపాలలో అజ్ఞానంతో ప్రవర్తిస్తూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ చంపుకుంటూ జీవిస్తూ అంతులేని దుఃఖాలను అనుభవించడం అనేది అధోలోకాల్లో ఉండేవారి జీవన విధానం. అలాగే అనిత్యత స్వభావం వల్ల కలిగే దుఃఖం. ఈ పంచస్కంధాలలో ఉన్నదంతా అనిత్యమే. ఉత్పన్నం కావడం, స్థితి పొందడం, అలాగే నశించడం అనే స్కంద స్వభావం ఒక్క క్షణంలో కొన్ని వందల వేల సార్లు ఉత్పన్నాయి, అంటే పుట్టి నశించిపోయేవి. అందువలన నశించిపోవడం అనే కత్తి నిరంతరంగా సత్వుడు స్కందాలలో వేలాడుతూనే ఉంటుంది. అది నశించిపోతుందన్న ఆందోళన సత్వుడికి కలుగుతూ ఉంటుంది. ఉదాహరణకు సుఖ సంతోషాలు ఒక ప్రాణిలో కలుగుతాయి, అంటే ఒక వ్యక్తిలో కలుగుతాయి. తనంత వాడు లేడనుకుంటాడు సుఖ సంతోషాలు కలిగినప్పుడు. సంతోషం సుఖం అన్నది అనిత్యమైనవి, అవి ఎప్పుడో ఒకప్పుడు నశించక మానవు. అలా సుఖ సంతోషాలు చూస్తుండగానే కళ్ళెదుటే ఆవిరై అంటే ఆవిరైపోతాయి. దీంతో ఆ వ్యక్తి, అరే ఇప్పటిదాకా చాలా సంతోషంగానే ఉన్నాను, ఇప్పుడేమిటి ఇలా ఆందోళన దుఃఖం కలుగుతుందని బాధపడతాడు. క్షణక్షణం అనిత్యత స్వభావం వల్ల నశించిపోయే విషయం పట్ల ఆ వ్యక్తికి అంత దుఃఖం బాధ కలిగితే చిట్ట చివరిగా ఆయుష్ తీరి నిజంగా మరణం కలుగుతున్నప్పుడు కలిగే బాధలు అనేక రకాలుగా అనుభవానికి వస్తూ ఉంటాయి. దీనినే మరణయాతన అంటారు. దుఃఖపడుతున్నప్పుడు సుఖపడుతున్న వాడిని చూసి వాడికున్న సుఖ సంతోషాలు నాకెందుకు లేవు అని ఈర్ష్యపడుతూ ఉంటాడు. దీనివల్ల ఉన్న దుఃఖానికి మరింత దుఃఖం వచ్చి చేరుతుంది. అందువలన సుఖ సంతోషాలు అనుభవిస్తున్న స్వర్గలోక వాసులను చూసి తాను కూడా ఆ స్థితి పొందాలని కోరికలు తృష్ణలు పెంచుకుంటూ ఆ వ్యక్తి ఆందోళన చెందుతాడు. కాబట్టి అనిత్యం కూడా దుఃఖం కానే పరి పరిణామం చెందుతుంది అని మనం గమనించాలి.
ఇంకా కష్టాలు, బాధల వల్ల కలిగే దుఃఖం. శారీరకంగా లేక మానసికంగా బాధ కలిగినప్పుడు దీని వలన ఒక వ్యక్తికి దుఃఖం కలుగుతూ ఉంటుంది. నరకలోకవాసిగా జన్మించిన ప్రాణికి, ప్రేతలోకవాసిగా లేక రాక్షసుడిగా అధోలోకాల్లో జన్మించిన వాడికి నిత్యం నిరంతరం కష్టాలు, బాధలు శారీరకంగా ఇంకా మానసికంగా కలుగుతూ ఉండటం వలన అంతులేని దుఃఖాన్ని అనుభవిస్తాడు. అయిష్టమైన ఇంద్రియ విషయం వలన బాధతో కూడిన వేదన కలిగినప్పుడు ఆ వ్యక్తి స్వాభావికంగానే దుఃఖపడతాడు. ఆ వ్యక్తికి ఏదైనా రోగం వచ్చినప్పుడు అతడు శారీరకంగా మానసికంగా బాధలు పడాల్సి వచ్చి దుఃఖాన్ని అనుభవిస్తాడు. అందువలన బాధలు ఎలాంటిదైనా అవి అనుభూతికి వచ్చినప్పుడు దుఃఖం కలగక మానదు. అలాగే ఇష్ట అయిష్టాల వలన కలిగే దుఃఖం. సత్వుడిలో ఆరు ఇంద్రియాలు ఉన్నాయి. కన్ను ఉంది. అలాగే కంటికి కనపడే విషయాలలో కొన్ని చాలా ఇష్టమైనవి, కొన్ని మామూలు ఇష్టమైనవి, కొన్ని చాలా అయిష్టమైనవి, కొన్ని సామాన్యంగా అయిష్టమైనవి, ఇలా రకరకాలుగా ఉంటాయి. అయితే వ్యక్తి తనకు చాలా ఇష్టమైనవి ఎల్లవేళలా తన వెంటే ఉండాలి అనుకుంటాడు. చాలా అయిష్టమైనది తనకు ఎప్పుడు కనిపించకూడదని దానికి దూరంగా ఉండాలి అనుకుంటాడు. తనకు చాలా ఇష్టమైన విషయం కొద్దిసేపే లభించి అదృశ్యమైపోయినప్పుడు ఆ వ్యక్తి తనకు అతి ఇష్టమైన విషయాలు ఇంకా కావాలి కావాలి అనుకుంటాడు, కానీ అది లభించదు. ఇలా అతి ఇష్టమైన విషయం తనకు లభించకపోవడం వలన దాని కొరకు ఎంతో ఆరాటపడుతూ దుఃఖపడుతూ ఉంటాడు. గుండెల్ని మండింప చేసుకుంటాడు. అలాగే చాలా అయిష్టమైన విషయం తనకు ఎప్పుడూ కనిపించకూడదు అనుకుంటాడు. కానీ ఆ అయిష్టమైన విషయంతోనే అతడు జీవితం అంతా గడపాల్సి వచ్చే పరిస్థితి నెలకొని ఉండటం వలన మనం అది వద్దే వద్దు అని దాని నుంచి దూరం కావడానికి ప్రయత్నించిన అది దూరం కాకపోవడంతో అంతులేని దుఃఖాన్ని అనుభవిస్తాడు. ఇలాగే మిగతా ఇంద్రియాలు చెవి, ముక్కు, నాలుక, చర్మము మరియు మనసుకు సంబంధించిన ఇంద్రియ విషయాల వలన వాటి వల్ల కూడా వ్యక్తి అంటే మనిషి దుఃఖపడుతూనే ఉంటాడు. ఫలితంగా ఈ ప్రాణి ఎల్లవేళలా ఏదో ఒకటి రెండు అయిష్టమైన ఇలాంటి విషయాల పట్ల అసంతృప్తితో కూడిన దుఃఖాన్ని అనుభవిస్తూ దాని ద్వారా గుండెల్ని మండింప చేసుకుంటూనే ఉంటాడు. ఇలా గుండె ఏదో ఒక కారణం వలన మండుతూనే ఉంటుంది. దాని ద్వారా ఆ ప్రాణి ఏదో ఒక కారణంగా కలిగిన మంటలను అనుభవిస్తూ దుఃఖపడుతూ ఉంటాడు. ఇలా కామావచరం, రూపావచరం, అరూపావచరంలోని సత్వులందరినీ చూసినప్పుడు ఒక కన్ను అనే ఇంద్రియం వల్లనే ఎంత దుఃఖం అనుభవిస్తున్నారో అర్థమవుతుంది. ఒక కంటి ఇంద్రియం వల్లనే ఇంతటి దుఃఖం ఉందంటే మొత్తం ఆరు ఇంద్రియాలు కలిసి ముల్లోకాల్లో ఉన్న సత్వులను ఎంతగా దుఃఖంలో ముంచెత్తుతుంది అన్నది, ఎంతటి దుఃఖ మహాసాగరం ఏర్పడుతుంది అన్నది వాస్తవంగా జ్ఞానులకు తెలిసి వచ్చినప్పుడు దానిని సమ్మాదిట్టి జ్ఞానం అనగా సరైన దర్శనం వలన, సరైన అవగాహన వలన కలిగిన జ్ఞానం అని అంటారు. అంటే దుఃఖం గురించిన జ్ఞానం అన్నది కలగాలి. దుఃఖం, ఈ పంచస్కంధాలు దుఃఖమే, ఈ ఇంద్రియాలు దుఃఖమే అని తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఆ దుఃఖం నుంచి బయటపడటానికి ప్రయత్నిస్తారు. అంటే ఒక ఇష్టం లేని వ్యక్తి దూరం అవ్వడం అది దుఃఖమే, ఇష్టమైనవి దూరం అవ్వడం అది దుఃఖమే, సారీ ఇష్టం లేని వ్యక్తి దగ్గర అవ్వడం. అయితే వీటితో పాటే అసలు ఈ పంచస్కంధాలు దుఃఖమే అని బుద్ధ చెప్తాడు. అంటే ఈ మనసు శరీరం రెండు దుఃఖమే, దుఃఖానికి కారణాలే అనేది సరైన అవగాహన వచ్చినప్పుడు అప్పుడు ఈ దుఃఖానికి సంబంధించిన సమ్మాదిట్టి జ్ఞానం అనేది మనకి కలిగిందని అనుకోవాలి. అలాగే రెండవ ఆర్య సత్యం, దుఃఖం కలగడానికి ఒక కారణం ఉంది అన్న సత్యంపై సరైన అవగాహన కలిగి ఉండటం. ఇంద్రియ విషయాల వల్ల దుఃఖం ఎలా కలుగుతుందో తెలుసుకున్నప్పుడు ఇలా దుఃఖం కలగడానికి తప్పకుండా ఒక కారణం ఉండి తీరాలి. దుఃఖం కలగడానికి ఒక కారణం ఉంది అన్న సత్యాన్ని సరైన దర్శనం చేసినప్పుడు ఒక విషయం మనకు అవగాహన కలుగుతుంది. ఏ ఇంద్రియ విషయమైనా అంటే ఇంద్రియ విషయమైనా ఇది నాది, ఇది నా వ్యక్తిత్వం, నాకు సంబంధించింది అనే సత్కాయ దృష్టి ఉన్నందువల్లనే దుఃఖం కలుగుతుంది అని అర్థమవుతుంది. మిక్కిలి ఇష్టమైన విషయం ఉన్నప్పుడు సత్వుడు అంటే చాలా ఇష్టమైన విషయం ఉన్నప్పుడు ఇది నాది, నాకు మాత్రమే చెందింది, ఇది ఇంకొకరికి చెందకూడదు అన్న సత్కాయ దృష్టి ఉన్నప్పుడు ఆ మిక్కిలి ఇష్టమైన విషయం తన దగ్గర లేకుండా పోయినప్పుడు అతడికి తీరని దుఃఖం కలుగుతుంది. నీకు సంబంధించని మరొక విషయం నీ దగ్గరికి వచ్చినా దానిని నువ్వు పట్టించుకోవు. అది నీ దగ్గర నుండి వెళ్ళిపోయినా నీకు ఎలాంటి దుఃఖం కలగదు. ఇది అందరికీ అనుభవంలో ఉన్న విషయమే. నీది అనుకున్న విషయం నీ దగ్గర లేకపోతే దుఃఖం, అంటే నీ దగ్గర లేకపోతే దుఃఖం కలగదు. అంటే నువ్వు దేన్నైతే ఇష్టపడతావో అది నీ దగ్గర లేకపోతేనే దుఃఖము. ఏ దేన్నైతే పట్టించుకో పట్టించుకోవో అది నీ దగ్గర ఉన్నా లేకపోయినా పెద్ద దుఃఖం అనేది ఉండదు. నీకు వద్దనుకున్న విషయం నీవు ప్రయత్నించినప్పటికీ దానిని దూరం చేసుకోలేకపోవడం వల్ల దుఃఖం తప్పకుండా కలుగుతుంది. అందువలన నీకు ఎలాంటి దుఃఖం కలిగినా అది నేను, నాది, నాకు సంబంధించింది, నా దగ్గరే ఉండాలి, ఫలానా విషయం అంటే నాకు ఇష్టం లేదు అని నా దగ్గర ఉండకూడదు అని భావించినప్పుడు ఆ భావనకు వ్యతిరేకంగా ఏది జరిగినా అది దుఃఖం కింద పరిణమిస్తుంది. ఇలా ప్రతి ఇంద్రియ విషయం అంటే కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం మరియు మనసుకు సంబంధించిన అన్ని విషయాల పట్ల నీకు కావాలనుకుంది లభించక వద్దనుకుంది లభించినప్పుడు నీలో ఉన్న సత్కాయ దృష్టి వలన దుఃఖం తప్పకుండా కలుగుతుంది. ఇలా దుఃఖ కారణాలపై సరైన దృష్టి, సరైన అవగాహన కలిగి ఉండడాన్ని సరైన అవగాహనతో దుఃఖ కారణాన్ని దర్శించడం అంటారు. మూడో ఆర్య సత్యం, కారణాన్ని తొలగించినప్పుడు దుఃఖ నివారణ కలుగుతున్న సత్యంపై సరైన అవగాహన కలిగి ఉండటం. పైన చెప్పిన దాని ప్రకారంగా ఇంద్రియ విషయాల అనుభూతులపై కలిగిన ఇష్ట అయిష్టాలను నేను, నాది, నా వ్యక్తిత్వం అనే సత్కాయ దృష్టి పరంగా అన్వయించుకున్నప్పుడు అసంతృప్తి కలిగి దుఃఖం కలుగుతుందని తెలుసుకుందాం. కంటికి కనపడిన రూపం లేక విషయం మిక్కిలి ప్రీతికరమైనప్పుడు, అంటే చాలా ఇష్టమైనది అయినప్పుడు దానిపై రాగం కలిగి ఇంకా కావాలి, ఇంకా కావాలి అన్న కోరిక శక్తివంతమై అది రాగతృష్ణ కింద మారుతుంది. దానిని పొందడానికి ఆ వ్యక్తి తీవ్రంగా ప్రయత్నిస్తాడు. అవి ఒకవేళ తన వద్దే ఉన్నప్పటికీ దానిని ఇంకెవ్వరితోనూ పంచుకోకుండా జాగ్రత్త పడతాడు. ఇతరులు దానిని పొందడానికి ప్రయత్నిస్తే ఆందోళన పడతాడు. రాగతృష్ణ గల ప్రాణికి వారిపై ద్వేషం కలుగుతుంది.
వారిని అడ్డు తొలగించుకోవాలని వారిపై ద్వేష తృష్ణను పెంచుకుంటూ ఉంటాడు. ఇదంతా ఎందుకు జరుగుతుందని తనకు ఇష్టమైన విషయాన్ని ఆ మనిషి లేకపోతే ఆ వ్యక్తి అంటి పెట్టుకొని ఉండి, ఇది నాది, నాకు మాత్రమే సంబంధించింది, దీనిపై మరెవరికి హక్కు లేదు అని భావించటం వల్ల దుఃఖం కలుగుతుంది. అటువంటి రాగతృష్ణ కలిగించే విషయాన్ని ఆ వ్యక్తి నాది, నాకు మాత్రమే సంబంధించింది అనే సత్కాయ దృష్టి లేకుండా చూసినప్పుడు తనకు ఇష్టమైన విషయం తన దగ్గర ఉన్నా లేకపోయినా దుఃఖం కలగదు. తనకు ఇష్టం కానివి తనకు ఎదురు పడకూడదు, తన వద్ద ఉండకూడదు, అది నాకు వద్దు వద్దు అన్న ద్వేషాన్ని పెంచుకొని దానిపై ద్వేష తృష్ణను కలిగించుకున్నప్పుడు తనకు ఇష్టం కాని విషయం ఎప్పుడు ఎదురైన దుఃఖమే కలుగుతుంది. ఇలా ద్వేష తృష్ణ కలిగిన సత్కాయ దృష్టి లేకపోతే దుఃఖం జనించదు. అందువలన బుద్ధుడు మూడవ ఆర్య సత్యంగా దుఃఖం కలగడానికి కారణాన్ని తొలగించినట్లయితే, అంటే సత్కాయ దృష్టి తొలగిపోతే దుఃఖం సమసిపోతుంది అని చెప్పాడు. ఇలాగే మిగతా ఇంద్రియాల విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. అందువలన దుఃఖ కారణాన్ని తొలగినట్లయితే దుఃఖం కలగదు అన్న ఆర్య సత్యాన్ని సరిగా అవగాహన చేసుకొని సరైన దర్శనం చేయగలగడాన్ని సమ్మాదిష్టి జ్ఞానం అంటారు. అలాగే నాలుగో ఆర్య సత్యం, దుఃఖ నివారణ పొందడానికి ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఇది అన్న సత్యంపై సరైన అవగాహన కలిగి ఉండటం. రాగతృష్ణ ద్వేషతృష్ణలు కలిగిన సత్కాయ దృష్టిని తొలగించుకున్నప్పుడు దుఃఖం నివారణ కలుగుతుంది అని చెప్పి బుద్ధుడు ఊరుకోలేదు. దాని నివారణకు ఒక మార్గం ఉంది, ఆ మార్గం ఇది అని మార్గదర్శనం చేశాడు. ఆ మార్గమే అర్య అష్టాంగ మార్గం. ఎనిమిది అంశాలతో కూడిన అర్య మార్గం అనగా ఈ మార్గంపై నడవగలిగిన ప్రతి ప్రాణికి అర్యుడుగా మార్చగలిగిన మార్గం ఇది. సత్కాయ దృష్టిని తొలగించగలిగిన మార్గం. బుద్ధుడు చెప్పిన ధర్మానికి అర్య అష్టాంగ మార్గం అన్నది పునాది వంటిది. అందువలన ఆరు ఇంద్రియాలు, వాటికి సంబంధించిన ఇంద్రియ విషయాలు, వాటి స్పర్శ వల్ల కలిగిన వేదనలతో కూడిన అనుభూతులను అమాయకంగా నేను, నాది, నాకు మాత్రమే సంబంధించింది, దానిని ఇతరులతో పంచుకోను అన్న సత్కాయ దృష్టిని, వ్యక్తిత్వాన్ని, అహంకారాన్ని పూర్తి పూర్తిగా తొలగించుకోవాల్సిన మార్గమే ఈ ఆర్య అష్టాంగ మార్గం.
ఈ ఎనిమిది అంశాలతో కూడిన విషయాలను ఇదివరకే మనం వివరించుకోవడం జరిగింది. అందువలన వాటి గురించి పెద్దగా ఇక్కడ చెప్పట్లేదు, చిన్నగా షార్ట్గా మాత్రమే చెప్తాము. అందువలన ఆర్య అష్టాంగ మార్గాలలో చెప్పిన ఎనిమిది అంశాలపై సరైన దర్శనం వల్ల కలిగిన సరైన అవగాహనకు దుఃఖం నుండి విముక్తి పొందాలన్న అంటే పొందాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరూ సాధన ద్వారా, అనుభూతి ద్వారా పొందాలి వాటిని. అది పరిపక్వమైనాడు ఆ సాధకుడు తప్పక నిబ్బానాన్ని ప్రాప్తించుకొని అర్యుడవుతాడు, పుణ్యాత్ముడు అవుతాడు, ఉన్నత స్థితిని ప్రాప్తించుకుంటాడు. దుఃఖాలతో నిండిన అధోలోకాల్లో పునర్జన్మ పొందకుండా తప్పించుకుంటాడు. ఈ నాలుగు ఆర్యసత్యాలను సరైన దర్శనం ద్వారా సరైన అవగాహన కలిగిన సమ్మాదిష్టి అంటే ఏమిటి? వీటి వివరణ క్లుప్తంగా మరొకసారి మరో కోణంలో పరిశీలిద్దాం. నాలుగు ఆర్యసత్యాలు అంటే ఏంటి? దుఃఖం ఉంది, రెండవది దుఃఖానికి మూల కారణం ఉంది, మూడవది కారణం తొలగించడం ద్వారా దుఃఖాన్ని నిరోధించవచ్చు, నాలుగవది ఆ దుఃఖ నివారణకు ఒక మార్గం ఉంది. అవి నాలుగు ఆర్య సత్యాలను అంటే బుద్ధుడు బోధించాడు. ఈ ఈ సత్యాలను ఊరికే తెలుసుకున్నంత మాత్రాన ఎవరికి దుఃఖ నివారణ అన్నది జరగదు. వీటన్నిటిని ఒక్కొక్క దానిని మూడు విధాలుగా సాధన చేసి తెలుసుకోవాలి. వీటి అనుభూతి పొందాలి అంటే ప్రత్యక్షంగా తాము ఆ అనుభూతిని తెలుసుకోవాలి. ఒక్కొక్క దానిలోని మూడేసి విధాలు ఏంటో చూద్దాం. మొదటి ఆర్య సత్యంలో మూడు విషయాలు ఏంటి? మొదటిది దుఃఖం ఉంది అన్న ఒక ఆర్య సత్యం, దాని గురించి అనుభూతిపూర్వకంగా తెలుసుకోవాలి. రెండవది ఆ దుఃఖ యొక్క పరిజ్ఞానాన్ని పొందటం రెండవ విషయం. మూడవది ఆ దుఃఖం యొక్క పరిజ్ఞానాన్ని పూర్తిగా కలిగి ఉన్నాను అని తెలుసుకోవడం మూడవ విషయం. అలాగే రెండవ ఆర్య సత్యంలో మూడు విషయాలు ఉన్నాయి. మొదటిది దుఃఖం కలగడానికి ఒక మూల కారణం ఉంది అన్న విషయం. రెండవది దుఃఖానికి గల ఆ మూల కారణాన్ని వేర్లతో సహా పెరికి వేయాలి అన్నది రెండవ విషయం. మూడవది దుఃఖానికి గల ఆ మూల కారణం యొక్క వేళ్లను అంటే మూలాలతో సహా పెరికి వేశాను అని తెలుసుకోవడం అన్నది మూడవ ఆర్య సత్యం, సారీ మూడవ విషయం. అలాగే మూడవ ఆర్య సత్యంలో మూడు విషయాలు ఉన్నాయి. మొదటిది మూల కారణాన్ని వేర్లతో సహా పెరికి వేయడం వలన దుఃఖం నిరోధమవుతుంది అని తెలుసుకోవడం. ఈ స్థితిలో దుఃఖం లేనే లేదు, ఎక్కడ దాని జాడ లేదు, అంటే తెలియడం రావడం తెలియ రావడం లేదు అన్నది మొదటి విషయం. రెండవది ఇలా దుఃఖ నిరోధ స్థితిని సాక్షాత్కరించుకోవాలి అన్నది రెండవ విషయం. మూడవది దుఃఖ నిరోధ స్థితిని సాక్షాత్కారం పొందాను అని అనుభూతి పరంగా తెలుసుకోవడం మూడో విషయం.
ఇది మూడవ ఆర్య సత్యంలో ఉన్న మూడు విషయాలు. అలాగే నాలుగవ ఆర్య సత్యంలో ఉన్న మూడు విషయాలు. దుఃఖ నిరోధ స్థితిని సాక్షాత్ సాక్షాత్కారం చేసుకొని అవును ఇదే దుఃఖాన్ని నిరోధించే మార్గం అని తెలుసుకోవడం అన్నది మొదటి విషయం. రెండవది, ఈ మార్గాన్ని అనుభూతి పరంగా తెలుసుకోవాలి అన్నది రెండవ విషయం. మూడవది, ఈ మార్గంలో పయనించి దుఃఖ నిరోధ స్థితిని అనుభూతి పరంగా తెలుసుకున్నాను అన్నది మూడవ విషయం. ఇలా నాలుగు అర్య సత్యాలను ఒక్కొక్క దానిని మూడేసి విధాలుగా తెలుసుకుంటూ అనుభూతిని పొంది వాటి పూర్తి పరిపూర్ణ జ్ఞానం కలిగి ఉండడాన్నే నాలుగు ఆర్య సత్యాల యొక్క సమ్మాదిట్టి జ్ఞానం అనగా సరి అయిన దర్శనం ద్వారా కలిగిన సరైన అవగాహన అంటారు. సో ఈ విధంగా ఈ మూడు రకాల సమ్మాదిట్టులను కలిగి ఉండాలి. మొదటిది కర్మ గురించిన సరైన అవగాహన, రెండవది పది రకాల విషయాలు చేయాలి అన్న అవగాహన, మూడవది నాలుగు ఆర్య సత్యాల గురించిన సమ్మాదిట్టి. సో ఈ విషయాలని పొందినప్పుడే మనం మార్గంలో సరిగ్గా వెళ్తున్నట్టు అని గ్రహించాలి. సో ఈరోజు ఇంతటితో ఆపేద్దాం. సమ్మాదిట్టి గురించి ఈ విషయాలు మనం కొంత తెలుసుకున్నాము. అష్టాంగ మార్గంలో మిగిలిన అంగాల గురించి రేపు చెప్పుకుందాం.